నైట్ తమ్ముడాళ్ళు అయితే రూమ్ తీసుకున్నారు. నేను మా ఆయన అయితే హాస్పిటల్లో ఉన్నాం. మా పెద్ద అక్క వచ్చిందనమాట. తనకు బాగాలేదు, జ్వరమే అయినా సరే ఆ టైంలో వచ్చింది. ఇంకా మా తమ్ముడు పిల్లలతో ఉన్నారు కదా, ఇంటికి వెళ్ళిపోయారు. హాస్పిటల్లో రూమ్ అయితే 24 అవర్స్ 2500 2000 అలా పడుద్ది అని చెప్పేసి అన్నారు. అంత కాస్ట్ ఎందుకు, డబ్బులు చాలా అయిపోద్ది 5 రోజులకి అని చెప్పేసి మేము బయట రూమ్ తీసుకుందాము అని చెప్పేసి, బయట అయితే 1800 అలా వచ్చేస్తుంది కదా అని చెప్పేసి బయట తీసుకున్నాం అనమాట. ఇది మా ఆయన చూసారు రూము హోటల్లోని, బయట హోటల్లోని. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. టీవీ కూడా ఉందన్నమాట రూమ్లోని. ఇంకా ఉండడానికి బట్టలు గట్రా తెచ్చిందనమాట. ఇంకా 4 డేస్ ఉండాలి కదా అని చెప్పేసి. అసలు అలా వద్దని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మామూలు నార్మల్ చెకప్కి వచ్చామన్నమాట మేమైతే. మా పెద్ద పాపకైతే పుట్టి 8 సంవత్సరాలు అవుతుంది కానీ హాస్పిటల్కి కనీసం ఒక 10,000 కూడా ఖర్చు అయ్యి ఉండవు. అలాంటిది మా పాపకు మాత్రం చాలా ఎక్కువ అమౌంట్ అయిపోయింది. ఈ వీడియో నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసాక పెడుతున్నాను అనమాట. హాస్పిటల్లో ఉన్నప్పుడు వీడియో తీసాను కానీ ఎడిటింగ్ గట్రా చేసుకోలేదు. ఎందుకంటే కొంచెం టెన్షన్లో ఉన్నాను పాపకి ఏంటి అలా దాంతో అసలు నరాలు దొరికి కాదు. ఆ నరాలు దొరికిన చోట కూడా ఒక్కరోజు ఉంచుకుంటే కిట్టు కదిపేసుకుండేది. కిట్టు పెట్టినప్పుడల్లా తెగ ఏడ్చేసేది పాప మాత్రం. ఇంక డైలీ ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం, ఉదయం 3 ఇండిసులు సాయంత్రం 3 ఇండిసులు అలా చేయించేవాళ్ళమి. మేము ఉండే రూమ్ నుంచి హాస్పిటల్కి రావడానికి అయితే రోజుకి 200, ఉదయం సాయంత్రం రావడానికి 200 ఖర్చు అయిపోయేది. ఆటోలకే అయిపోయాయి అమౌంట్ చాలా. ఫుడ్ గట్రా అయితే బయట హోటల్ నుంచి తెప్పించుకునేవాళ్ళమి. నాకైతే మా అక్క రసం ఉంటుంది కదా, మామూలు చారులో ఉంటుంది కదా హోటల్లోని, అది పెట్టేది అంతే. ఉదయం టిఫిన్ అయితే బాగానే పెట్టేది, ఏమీ తినకూడదని పెట్టేది కాదనమాట. ఇంకా వాటర్ అయితే వేడి నీళ్ళు వచ్చి బాత్రూంలోని, పర్లేదు బాగానే ఉంది రూమ్ గట్టా. మా ఆయన గారికి అయితే వెళ్ళిపోమని చెప్పాం, మా ఆయన గారు వెళ్ళిపోయారు. మా పెద్దక్క నేనే ఉదయం సాయంత్రం ఆటోలు ఎక్కి దిగలేకపోయేదాన్ని, నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించేది. అయినా సరే అక్కడ కాలేజ్ అమ్మాయిలు చూస్తున్నారు కదా, వాళ్ళు ట్రైనింగ్కి వచ్చారంట. పక్కన కాలేజ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. ఇది ప్రైవేట్ హాస్పిటల్ మేము చూపించుకున్నది, గవర్నమెంట్ హాస్పిటల్ కాదు. ఆ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది నేను ఫస్ట్ టైం చూడడం. నరాలు కనిపించడానికి నా కాలు కింద నుంచి లైటింగ్ అదే లైట్ పెడితే నరాలు బాగా కనిపిస్తాయి అని చెప్పేసి అది పెట్టి చూస్తున్నారు. నేను ఫస్ట్ టైం చూడడం, నేను ఎప్పుడు చూడలేదు. చూడండి పాపకి అంటే కిట్లు కదిపేసుకుంటుంది అని చెప్పి చూస్తున్నారు కదా. ఫస్ట్ చాలా కిట్లు మార్చారు. ఫస్ట్ మీరు ఫస్ట్ వీడియోలో కూడా చూసే ఉంటారు. పాప అయితే పాలు తాగడం గట్రా అన్నీ పర్లేదు, బాగానే ఆడుకోవడం గట్రా బాగానే ఆడుకుండేది. చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మా పాపను చూస్తేనే అర్థమవుతుంది నాకు. వాళ్ళకి ఏ నొప్పి వచ్చినా చెప్పుకోలేరు కదా, చాలా ఏడ్చేస్తూ ఉంటారు పాపం. ఇప్పుడు అవతల కాలు కిట్ కదిపేసుకోండి, ఇండిషన్ ఎక్కట్లేదని చెప్పేసి మళ్ళీ అవతల కాలు కిట్టు పెట్టారు. ఆ కిట్లు కూడా చాలా అమౌంట్ అయిపోయింది కదిపేసుకుంటుంటే. కక్కు కూడా మాపట్లేదని చెప్పేసి మళ్ళీ సార్కు చూపిస్తేమో అయితే ఒక 5 రోజులు మీ పాలు పట్టకండి అమ్మా, 5 రోజులు డబ్బా పాలు పట్టండి అని చెప్పేసి అని చెప్పారు. నైట్ పడుకునేటప్పుడు గురక పెడుతుంది అని చెప్తే దానికి డైలీ ఆవిరి ఒక్కసారైనా పెట్టించేవాళ్ళం అనమాట. ఈ వీడియో ఎందుకు తీసానంటే నా లైఫ్ స్టైల్ మీకు చూపిస్తున్నాను కనుక ఈ వీడియో అప్లోడ్ చేశాను, తప్పుగా అనుకోకండి, ఓకేనా.